Hi, welcome to Kakatiya fire academy. CISF నుండి ఫైర్మెన్ notification రిలీజ్ అయ్యింది. సో టైం చాలా ఎక్కువనే ఉంది, 2 మంత్స్ ఇచ్చారు. అది టోటల్ 1140, 1149 పోస్టులు ఉన్నాయి. సో మీరు ఆల్ ఇన్ వన్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు సిఐఎస్ఎఫ్ నుండి. సో సిఐఎస్ఎఫ్ వెబ్సైట్కి వెళ్తే మీకు education details just 12th maths, science, maths వాళ్ళు సైన్స్ వాళ్ళు మాత్రమే, సిఈసి వాళ్ళు not eligible. So age వచ్చేసి చాలా తక్కువే ఉంటుంది, 23 ఉంటుంది. ఓబీసీ ఎక్స్టెన్షన్ ఉంటుంది. 165 హైటు, 78 అలా ఉంటుంది. సో అది కొందరికి, కానీ మినిమం 170 పెడతారు హైటు, 81 చెస్ట్ ఉంటుంది. సో ఏజ్ లిమిటు అది ఎవరైనా 29 వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఎగ్జామ్ ఫీజు వచ్చేసి 100 రూపీసే ఉంటుంది, చాలా తక్కువ. అండ్ ఓన్లీ సైన్స్ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. 1100 పోస్టులు ఉన్నాయి, 1149 పోస్టులు ఉన్నాయి. సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు సైన్స్ వాళ్ళు. ఏజ్ లిమిటు 29 వరకు ఉంటుంది. సో ఫైర్మెన్ పోస్టులు ఇక నుంచి పడుతూనే ఉంటాయి. సో అందరూ అప్లై చేసుకోండి. ఏ జాబ్ అని I job అని కాదు, అన్ని జాబ్స్ అప్లై చేసుకోండి. తక్కువ పోస్టులు ఉంటాయి, పర్సన్స్ తక్కువనే ఉంటారు. సో అలా ఈజీ ఉంటుంది, మనం ఒక్కసారి క్రాక్ చేయొచ్చు. కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఒకేసారి క్రాక్ చేయొచ్చు. దాంట్లో హైట్ 170 సెంటీమీటర్స్, 80 అండ్ 85 ఉంటుంది. రన్నింగ్ ఉంటుంది. దాంతోపాటు ఫిజికల్ ఫిట్నెస్ సంబంధించిన ఆల్ ఎగ్జామ్స్ ఉంటాయి. చూడండి, 120 మినిట్స్ 100 మార్క్స్ ఉంటుంది. 120 మినిట్స్ 100 మార్క్స్ ఓన్లీ. చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది, process too easy. So unreserved SC ST ఓబీసీకి 35 and 33 percentage లెక్కన ఉంటుంది written exam. Document verification, medical examination ఇలా ఆల్ ఇన్ వన్ ఉంటాయి. సో హైట్ 170 ఉండాలి కంపల్సరీ, 170 సెంటీమీటర్స్ ఉండాలి. చెస్ట్ 80 అండ్ 85 ఉండాలి.
సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. మన వీడియో తెలియని వారికి షేర్ చేయండి. ఫైర్మెన్ జాబ్స్ నోటిఫికేషన్ సంబంధించిన ఏ విషయమైనా, ఎక్కడ దేశంలో ఎక్కడ నోటిఫికేషన్ వచ్చినా మనం స్టూడెంట్స్కి తెలియజేస్తాము మన వీడియో ద్వారా. ఎందుకంటే మనకు మన ఇన్స్టిట్యూట్ ఫైర్ సేఫ్టీ ఇన్స్టిట్యూట్ కాబట్టి మనకు అన్నీ తెలిసి ఉంటాయి. సో వెబ్సైట్ చూడండి, cisfrecruitment.com అని కొడితే సరిపోతుంది. .in కొట్టినా వస్తుంది. మీరు CISF అని కొడితే ఈజీగా వెబ్సైట్లో కొడితే వస్తుంది. సో అందరూ అప్లై చేసుకోండి. ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you. ఇలా అప్లై చేసే విధానం కూడా ఇలా ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్, దాంట్లోనే ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. నేను కింద లింక్ ఇస్తాను. వెబ్సైట్కి వెళ్ళి ఫుల్ నోటిఫికేషన్ చూడండి. చూస్తే మీకు ఈజీగా తెలుస్తుంది. అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలో కూడా దీంట్లోనే ఉంటుంది. చూస్తున్నారుగా, ఇది ఇలా photo, signature and all in one దీంట్లోనే ఉంటుంది. మీరు సేమ్ టు సేమ్ నోటిఫికేషన్ చూస్తూ సేమ్ టు సేమ్ అలానే అప్లై చేస్తే సరిపోతుంది. మీకు ల్యాప్టాప్ లేదా పీసీ కంప్యూటర్ ఉన్నా సరిపోతుంది. ఇవన్నీ ఫామ్స్ ఉంటాయి. ఇది మనకు ప్రజెంట్ అవసరం లేదు. Only online application first of all. మీకు నోటిఫికేషన్ ఇది చూడండి, డిస్టిక్ వైజ్గా, జోన్ వైజ్గా, ఇవి జోన్ వైజ్ జోన్స్ ఉంటాయి కదా, జోన్ వైజ్గా సంబంధించిన ఇవి డీటెయిల్స్. ఇవి మనకి మాత్రం తెలంగాణ ఏపీలో ఉంటాయి. తెలంగాణ ఏపీ అని కాదు, దేశంలో ఎక్కడైనా మనం ఎలిజిబుల్ ఉంటుంది. సో మన ఫైర్ ఇన్స్టిట్యూట్లో ఇక నుంచి ఫైర్ ఎక్స్టింగ్విషర్ చాలా లో కాస్ట్లో ఉంటాయి. సో మనకు కావాల్సిన వాళ్ళు మన నెంబర్కి కాల్ చేయండి. Thank you.